అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలను విశ్లేషించినట్లయితే, ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఎట్టకేలకు కదలిక, భూ సమస్యలకు పరిష్కారంపై కీలక నిర్ణయం, రెవెన్యూ యంత్రానికి స్పష్టమైన విధి విధానాలు, అత్యధిక సమస్యలు మండల స్థాయిలోనే పరిష్కారం, జేసీ నుంచి తహసీల్దార్కు 10 కీలక అధికారాలు బదిలీ, మరికొన్ని ఆర్డీఓకి, కొన్ని మాత్రమే జేసీ పరిధిలో, ఎడాపెడా రికార్డులు మార్చేయడం కుదరదు, సంబంధిత పట్టాదారు వ్యక్తులకు నోటీసులు ఇవ్వాల్సిందే, లేదంటే చర్యలు, తప్పుగాని జరిగితే వీఆర్ఓలదే బాధ్యత, 5 రకాల భూములకు 3 నెలల్లో మోక్షం, 22A జాబితా నుంచి తొలగించేందుకు తుది గడువు, మార్గదర్శకాలు జారీ చేసిన రెవెన్యూ కార్యదర్శి స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్. ఆంధ్రజ్యోతి వరుస కథనాలపై రెవెన్యూ శాఖలో పూర్తి స్థాయిలో స్పందన వచ్చింది. చాలా కీలకమైన నిర్ణయాలను ప్రకటించింది, కీలకమైన ఆదేశాలను కూడా జారీ చేసింది. రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవేంటంటే, రెవెన్యూ సమస్యలకి నిర్దిష్టమైన టైంలోనే పూర్తి సమస్యలను పరిష్కరించాలి. ఏదైనా ఒక రైతు కానీ ఒక వ్యక్తి కానీ అర్జీ ఇచ్చినప్పుడు దానికి పర్టికులర్గా పలానా టైంలో అది పూర్తవుతుందని చెప్పాలి, ఆ టైంలో పూర్తి అవ్వాలి. ఈ సమస్యల పరిష్కారంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యల్ని రెవెన్యూ శాఖ గుర్తించి వాటిని కొంతమేరకు విభజించి పరిష్కరించింది. అంటే ఈ రెవెన్యూ సంబంధించిన పూర్తి అధికారాలన్నీ కూడా జేసీ దగ్గరే ఉంటాయి. ఏ కీలకమైన నిర్ణయం అంటే ఒక భూమికి సంబంధించిన ఏ సమస్య మీద ఒక కీలక నిర్ణయం తీసుకోవాలన్నా కూడా అది ఫైనల్గా జేసీఏ తీసుకోవాలి. అంటే విఆర్ఓ కానించి ఎంఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళందరూ ప్రపోజల్స్ మాత్రమే పంపిస్తారు, దాని మీద ఒక అభిప్రాయాన్ని రాస్తుంటారు. అంటే ఒక భూమి మీద ఒక సమస్య మీద ఎవరైనా అర్జీ ఇచ్చినప్పుడు దానికి సంబంధించిన విధి విధానాలను విచారించి పూర్తి స్థాయిలో రిపోర్ట్ పంపిస్తుంటారు. ఫైనల్ డెసిషన్ మాత్రం జాయింట్ కలెక్టర్ దగ్గరే జరుగుతుంది. ఇప్పుడు ఏం చేశారంటే, జేసీ దగ్గర ఉన్నటువంటి అధికారాల్లో ఒక 10 రకాల అయినటువంటి అధికారాలని తహసీల్దార్కి, కొన్ని అధికారాలను ఆర్డీఓకి విభజించారు. అంటే ఒక ఏదైనా ఒక రైతు అతనికి వచ్చినటువంటి సమస్య అనేది మ్యాక్సిమం మండల స్థాయిలోనే అయిపోవాలి. 90% మండల స్థాయిలోనే ఆ సమస్య పరిష్కరించబడాలి. ఆ విధంగా తహసీల్దారులకు అధికారాలు ఇవ్వటం కూడా జరిగింది.
అంటే తహసీల్దార్లకు అధికారాలు ఇచ్చినందువల్ల కొంత ఇబ్బందులున్నా కూడా ఎక్కువ మేలు జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కొంతమంది తహసీల్దార్లు మరి రెటమతంగా ఉంటారు, వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు అయితే జరుగుతాయి. కానీ మ్యాక్సిమం ఎక్కువ పర్సెంట్ అనేది సమస్యలు మండల స్థాయిలోనే పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇది చాలా ప్రజలకు మేలు చేకూర్చేటటువంటి అంశం. అదేవిధంగా కొన్ని అధికారాలను ఆర్డీఓకి ఇవ్వడం కూడా జరిగింది. అంటే దాదాపు మిగిలిన అంటే ఇంకా జేసీ దగ్గరికి పోయే సమస్యలు అనేవి చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఇక్కడ అసలు ఎందుకు ఒక రెవెన్యూ సమస్య అనేది పరిష్కారం కాలేదంటే మెయిన్ సమస్యలన్నీ కూడా కుప్పలు తెప్పలుగా జేసీ దగ్గరికి పోతుంటాయి. ఆ జేసీ దగ్గరికి పోయిన ఎందుకంటే ఇంకా జిల్లాలో మొత్తం అన్ని రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి జేసీ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు వాటి మీద. కాబట్టి సమస్యలు ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉంటాయి. ఇప్పుడు అందుకనే వాటిని పరిష్కరించే దిశగా ముందడుగు వేసి ప్రభుత్వం వాటిని ఎంఆర్ఓకి, ఆర్డీఓకి అన్ని విభజించడం జరిగింది అధికారాలు. ఇది చాలా వరకు ప్రజలకు మేలు చేకూర్చేటటువంటి అంశం. ఇకపోతే ఏదైనా ఒక భూమి మీద తప్పుడు నివేదిక ఇచ్చినా దాంట్లో ఇబ్బంది జరిగినా కూడా పూర్తి బాధ్యత విఆర్ఓదే. బేసిక్గా ఒక భూమి మీద రిపోర్ట్ తయారు చేసేది, ఒక రెవెన్యూ సమస్య మీద వాస్తవికంగా దాని మీద నివేదిక తయారు చేసేది మొట్టమొదటి విఆర్ఓ. కాబట్టి ఒక పొలం గురించి ఏది సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా దాంట్లో పొరపాటు జరిగిందంటే మొట్టమొదటి బాధ్యుడు విఆర్ఓనే. అతన్ని ఇమీడియట్లీగా ప్రభుత్వం చర్యలు తీసుకుని సస్పెండ్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఒక రకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి. రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేయాలనుకుంటే సంబంధిత పట్టా, ఇంకొక ముఖ్యమైన ఏంటంటే ఒక పొలానికి సంబంధించింది దాని రికార్డులుగా మార్పు చేయాలంటే ముందు దాని యొక్క యజమానికి నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చి వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మార్పులు చేయాలి. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కానీ మార్పు చేసినట్లయితే ఆ చేసినటువంటి వ్యక్తి దానికి బాధ్యతగా తీసుకొని ప్రభుత్వం చర్య తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అసలు ఇక్కడ రైతులు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ఈ రాజకీయాల వల్ల వాళ్ళ పొలం ఏళ్ళ మీద, ఏళ్ళ పొలం ఏళ్ళ మీద ఈ విఆర్ఓలు లోకల్ రాజకీయాలు బట్టి మారుస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఇక ముందు ముందు అటువంటి విషయాలకు చెక్ పెడుతూ ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని నిర్దేశమైన ఆదేశాలను జారీ చేయడం కూడా జరిగింది. ఇకపోతే రాజముద్రతో పాస్ పుస్తకాలు, రాష్ట్ర వ్యాప్తంగా పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం మొదలుపెట్టింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ వేసి పాస్ పుస్తకాలు ఇస్తున్నారు. అలా లేకుండా రాజముద్రతో పాస్ పుస్తకాలు అనేది ప్రభుత్వం అందించడం ప్రారంభించింది. తర్వాత కొన్ని పాస్ పుస్తకాల్లో పాత డేటాను ఇచ్చారు. అంటే రీసర్వేలో జగన్మోహన్ రెడ్డి చేసిన రీసర్వేలో అనేక తప్పులు వచ్చినాయి. అవి సరిదిద్దకుండానే ఇప్పుడు వీళ్ళు పాస్బుక్లు ఇవ్వటం జరిగింది. దాని మీద మళ్ళీ అవి కరెక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. పెట్టుబడుల్లో ఏపీ టాప్. దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో నాలుగో వంతు ఆంధ్ర రాష్ట్రానికే, బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక. ఫోర్స్ ఇండియాలో కథనం. పెట్టుబడులకు అనుకూల విధానాల ఫలితం.
అనుమతులు శరవేగంగా ఇస్తున్నాం. రంగాల వారీగా సుస్థిర విధానాలు, మౌలిక వసతులకు అత్యధిక ప్రాధాన్యం, అందుకే అగ్రస్థానంలో ప్రభుత్వం. నిన్న బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చినటువంటి నివేదికని ఫోర్బ్స్ ఇండియాలో ప్రచురించడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి పెట్టుబడుల్లో 2025-26 ఆర్థిక సంవత్సరంలో డిసెంబర్కు వచ్చిన పెట్టుబడుల్లో ఏపీ నెంబర్ 1 స్థానంలో ఉంది. మన దేశానికి వచ్చిన పెట్టుబడులు మొత్తంలో కూడా నాలుగో వంతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడమే జరిగింది. దానికి పెట్టుబడులుగా అనుకూలమైన ఫలితాలు, తొందరగా పర్మిషన్లు ఇవ్వటం, ప్రభుత్వం అనుకూలమైన నిర్ణయాలతో వీటికి ఆస్కారం ఏర్పడిందని ఈ నివేదికలో పేర్కొనడం కూడా జరిగింది. జల వివాదాలపై కమిటీ, 13 మందితో ఏర్పాటు చేసిన కేంద్ర జలశక్తి. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి జల వివాదాలపై ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి 3 నెలల్లో నివేదిక ఇవ్వాలని గడువు విధించడం కూడా జరిగింది. దీనికి కేంద్ర జల సంఘం చైర్మన్ నాయకత్వం వహిస్తాడు. మన రెండు రాష్ట్రాల నుంచి కూడా నలుగురేసి చొప్పున అధికారులు కూడా ఉంటారు. కృష్ణా గోదావరి బోర్డు చైర్మన్లు కూడా ఉంటారు. కమిటీ ఏర్పాటుపై గత జూలైలోనే నిర్ణయం. ఢిల్లీలో ఇద్దరు ముఖ్యమంత్రులు అంగీకారం. గత 2-3 నెలల ముందు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రి ఢిల్లీలో సమావేశమైనప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఒక కమిటీ వేయటం జరిగింది. ఈ కమిటీకి కేంద్ర జలసంఘం చైర్మన్ అనే అతను కమిటీ అధ్యక్షుడిగా ఉంటారు. అదేవిధంగా తెలంగాణ నుంచి నలుగురు, ఆంధ్రప్రదేశ్ నలుగురు అధికారుల్ని, గోదావరి కృష్ణా బోర్డు ట్రిబ్యునల్ యొక్క అధికారుల్ని, ఈ రెండు బోర్డుల యొక్క చైర్మన్లు కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు. 3 నెలల్లో ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి దీనికి నిర్దిష్టమైన సమయాన్ని కూడా ఇవ్వటం జరిగింది. దీనివల్ల రెండు రాష్ట్రాల మధ్య ఉండే జల వివాదాలు సమసిపోయేటటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా వెనుక కూర్చున్న వారు హెల్మెట్ పెట్టాల్సిందే. విశాఖలో ద్విచక్ర వాహనం వెనుక కూర్చున్న వారు కూడా హెల్మెట్ పెట్టాలని పోలీసులు ప్రజలను చైతన్యం చేస్తున్నారు. హెల్మెట్ లేకపోతే దాదాపు 1035 రూపాయలు ఫైన్ వేసేటటువంటి అవకాశం ఉంది. తిరుమల లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డికి చుక్కెదురు. వ్యతిరేక కథనాలు పోస్టులపై స్టే ఇవ్వటానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరణ. ప్రతివాదుల వాదనలు వినకుండా ఏకపక్ష ఉత్తర్వులు ఇవ్వమని స్పష్టీకరణ. ఈ వైసీపీ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కనిపించదు, లేస్తే ఢిల్లీ హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి అక్కడ పోతుంటారు. అంటే వైవి సుబ్బారెడ్డి నా మీద తప్పుడు కథనాలు వస్తున్నాయి, కల్తీ లడ్డు కేసులో నా మీద వార్తలు రాయకుండా తప్పుడు కథనాలు ప్రచురించకుండా స్టే ఇవ్వమని ఢిల్లీ హైకోర్టుకు పోవడం జరిగింది. దీనికి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి తిరస్కరించడం జరిగింది. అవతల వాళ్ళ యొక్క వాదనలు వినకుండా ఇలా ఇవ్వకూడదు, కాబట్టి దీనికి స్టే ఇవ్వటానికి నిరాకరిస్తున్నామని చెప్పడం జరిగింది.
దుగ్గరాజపట్నంలో green field port mega ship building cluster. ఎట్టకేలకు దుగ్గరాజపట్నంలో కూడా గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మించాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో షిప్ బిల్డింగ్ అంటే షిప్పుల్ని తయారు చేసే ఒక క్లస్టర్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుందని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్కి ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.